రండి, కదలి రండి, మీరంతా ఒకటిగా మన విద్యాశాఖ తలపెట్టిన మెగా పేరెంట్స్ మీటింగ్ నకు కదిలి రండి. ఓ ఓ, ఓ. గుడిలాంటిదే కదా బడి అని గుర్తెరిగి రండి, పేరెంట్స్ మీటింగుకు కదిలి రండి. మీ
ఈనాటి విద్యార్థులు ఒక పండగగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పాఠశాలలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పిల్లలు కలిపి ఈ పండగ వాతావరణంలో ఒక పండగలా చేసుకొని అందరూ మమేకమై అందరూ కలిపి సాధించుకునేది, అందరూ కలిస్తే కృషి చేస్తే సాధించుకోలేనిదంటూ ఏం లేదు. అందువల్ల ఉపాధ్యాయులు కానీ, తల్లిదండ్రులు కానీ, పిల్లలు కానీ అందరూ కూడా కలిపి కృషి చేసినప్పుడే విద్యా వ్యవస్థ ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయి. అటువంటి ఉద్దేశంతోనే గత 5 సంవత్సరాల్లో విద్యా సంస్థ పూర్తిగా నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితుల్లో మళ్లీ విద్యా సంస్థను, వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేసి మార్పు చేయాలనే ఏకైక లక్ష్యంతో మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా కలిపి ముందు విద్యా వ్యవస్థను రాష్ట్రంలో బాగుపరచాలి, విద్యా వ్యవస్థ ద్వారా మన సమాజానికి మంచి పిల్లల్ని, మంచి విద్యార్థుల్ని అందించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమం. ఇది మొదటిది మాత్రమే, ఇది ఆరంభం మాత్రమే. దీని తర్వాత చాలా ప్రక్షాళనతో సమూలంగా మార్పులు జరిగేటువంటి కార్యక్రమం జరుగుతుంది. 117 జీవో రద్దు చేసే కార్యక్రమం జరుగుతుంది. ఏవైతే పిల్లల స్కూల్స్ అవి తీసేశారో అవన్నీ కూడా మళ్ళీ తీసుకొని వచ్చి చిన్న పిల్లలకు అందుబాటులో ఉండే విధంగా, వారికి ఊరికి దగ్గరగా ఊర్లోనే స్కూల్ ఉండే విధంగా కార్యక్రమాలు రూపొందించాలని. అదొకటే కాదు, విద్యా వ్యవస్థలో మీరు నేర్చుకుంటున్నటువంటి పాఠ్యాంశాల్లో కూడా సమూలంగా మార్పులు రావాలని, విద్యా వ్యవస్థనే మార్చి వచ్చే విద్యా సంవత్సరం నుంచి కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతోనే ఈ రోజు ఇటువంటి కార్యక్రమంతో మొదలు పెట్టారు. మన గతంలో మీరు చూసే ఉంటారు, మేమైతే చిన్నప్పుడు మాకు నీతి శాస్త్రం కూడా ఉండేది. ఉందండి ఒకటి కనీసం మోరల్ క్లాస్ కాదు కదా, ఈ సమాజంలో ఏది మంచి ఏది చెడు అని పిల్లలకి చెప్పేటువంటి వ్యవస్థే లేదు మనకి. తల్లిదండ్రులకి ఖాళీ లేదు, టీచర్స్ గా వీళ్ళు టీచర్స్ పని కంటే ఇతర పనుల మీద ఎక్కువ బిజీగా ఉన్నారు. అందువల్ల తప్పనిసరిగా మనకి మంచి పౌరులుగా రూపొందాలంటే ముందు కావాల్సింది ఆరోగ్యం. మంచి ఆరోగ్యం కావాలి, మంచి ఆరోగ్యవంతులు అవ్వాలి. ఆరోగ్యవంతులు అయినాకే మంచి ఆలోచనలు వస్తాయి, మంచిగా చదువుకోగలుగుతారు. తర్వాత ఏది నీతి, ఏది అవినీతి, ఏది మంచి, ఏది చెడు అన్నది తెలుసుకోవాలి మీరు. అది తెలిసేటువంటి ప్రక్రియ కావాలి. కాబట్టి మీకు వచ్చే విద్యా సంవత్సరం నుంచి సమూలంగా పాఠ్యాంశాలు కూడా అన్ని మార్పు చేసే కార్యక్రమం చేయాలనే లోకేష్ గారు అకుంఠితమైనటువంటి దీక్షతో ఒక ప్రయత్నం చేస్తున్నారు. దీనికి పేరెంట్స్ అందరి తాలూకా మద్దతు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు చూస్తే పిల్లలు చాలా మంది ఉన్నారు, కానీ పేరెంట్స్ అయితే మటు చాలా తక్కువ ఉన్నారు. అంటే పేరెంట్స్ ఇంకా పిల్లలు భవిష్యత్తు ఎందుకు ఇంకా పూర్తి శ్రద్ధగా వచ్చే కార్యక్రమం ఇంకా జరగలేదు. ఇది అందుకే నాంది ప్రస్థానం మాత్రమే. మళ్ళీ భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ ఉంటాయి కాబట్టి భవిష్యత్ కార్యక్రమాలకు ఇంకా పేరెంట్స్ ఎక్కువ తీసుకురావాలి.